అంటే ఎండిపోతుంది, కనుమరుగైపోతుంది. నువ్వు పొద్దున్న నుంచి రాత్రి వరకు విన్నా, ఒక 3 రోజులు విన్నా, 4 రోజులు విన్నా, విన్న వాక్యము వలన నీకు విశ్వాసం కలగకపోతే, నీలో విశ్వాసం అనేది లేకపోతే ఆ వాక్యము ఎండిపోయినట్టే. అంటే మన ఆత్మ ఎండిపోయినట్టే, మన ఆత్మ అప్పుడు బలము పొందుకోకపోయినట్టే. అసలు ఈ విశ్వాసం అనే చోట ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయంటే, ఎప్పుడైతే నువ్వు ఆత్మలో విశ్వాసాన్ని పెంచుకుంటావో, విన్నదాన్ని నువ్వు విశ్వాసంతో చేపట్టుకుంటావో, అప్పుడు కలిగే గొప్ప ఆశ్చర్యక్రియ ఏంటో తెలుసా? ఏంటి అని మనం ఈ విశ్వాసం చేత స్థిరంగా ఉంటే, విశ్వాసము చేత స్థిరంగా మనం కట్టబడ్డామనుకోండి, దుష్టుణ్ణి మనము ఎదిరించగలిగిన సమర్థులం.